అంకుల్ చెప్పండి, మీరు చూస్తున్నారుగా గతంలో పదేళ్ల పాటు బీఆర్ఎస్ పాలన చూశారు, ఇప్పుడు కాంగ్రెస్ పాలన చూస్తున్నారు. సో ఎట్లా ఉంది కంపారిజన్? అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పాలన కూడా చూసారు, ఏ పాలన బాగుంది?
అన్నీ పాలన అంటే అన్నీ ఏముంది, చంద్రబాబు నాయుడు IT city కట్టాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినాక మిగతా ఇల్లు కట్టడం మానలేదు కదా. ఎన్నో కంపెనీలు వచ్చినాయి, ఎన్ని వచ్చినా అది పేరు లేదు. ఏమంటే చంద్రబాబు నాయుడు IT city కట్టాడు, ఆడ కట్టాడు మేస్త్రి, మేస్త్రికి పేరు లేదు. చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, ఎప్పుడో నెలకు ఒకసారి, మూడు రోజులు మూడు నెలలకు ఒకసారి ఇలా ఎక్కి చూడటము వెళ్ళిపోవడము, అదే వాడి పేరు. తర్వాత వాడు వెళ్ళిపోయాడు, ఇక వీళ్ళు వచ్చారు టీఆర్ఎస్, వీళ్ళు వచ్చారు పదేళ్ళు ఉన్నారు, వీళ్ళ చేతనైంది వీళ్ళు చేశారు, వీళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు వచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వము. ఈయన తంటలు పడుతున్నాడు, ఏం పడుతున్నాడు, ఖజానా లేదు నా దగ్గర, నేను ఏం చేయాలంటున్నాడు.
మరి Free Bus ఇచ్చిర్రు, Free Bus ఎట్లుంది?
Free Bus ఇస్తే మేము ఎక్కట్లేదు కదా, ఆడవాళ్ళు ఎక్కుతారు. ఆడవాళ్ళు ఎవరో పనికి పోను. ఇప్పుడు ఆడవాళ్ళు సెవెంటీ పర్సెంట్ ఇంట్లో ఉంటున్నారు, ఎవడో కూలీలు పోతారు, ఏడకు పోతారు, బస్సు ఏడకోపోద్ది. ఇప్పుడు బస్సు ఎర్రగడిపోద్ది, వీళ్ళు ఏడకు పోవాలా, ఇటు అమీర్పేట పోవాలా, ఎక్కడ ఎక్కిపోతారు?
ఓకే
నడిచే పోతారు, లేకపోతే ఆటో పోతారు, లేకపోతే భర్తకు బండి ఉంటుంది, భర్త బండి మీద పోతారు.
ఓకే ఓకే.
Free Bus ఆంధ్రాలు ఇచ్చారు, ఒరిస్సాలు ఇచ్చారు. Free Bus మాకు ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఏం ఖర్చు అవుతుంది, ఏ పెట్టినోడికి తెలుసు, ఇచ్చినోడికి తెలుసు. అవన్నీ వాళ్ళు మాట్లాడతారు, మనం ఏం మాట్లాడతాం చెప్పు.
సో ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి, మీరు చూస్తున్న దాన్ని బట్టి ఏ దేనికి అవకాశం ఉంది?
అన్న మాగంటి గోపి వచ్చాడన్న, వచ్చాడు ఐదేళ్ళు ప పదేళ్ళు పది పదేళ్ళు అయింది కదా, ఆ పదేళ్ళు అయిపోయింది, మళ్ళీ సంవత్సరంన్నర అయిపోయింది.
కాంగ్రెస్
ఇక్కడ అందరము ఆయన ఆయన ఆరోగ్యం బాగా ఏమైందో వాని పోయిండు, అందరూ పోవలసిన వాళ్ళమే, ఎవరు ఉండేటోళ్ళం కాదు. వాని గురించి నిందలేసేది ఏముంది, అందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ ఊర్లో బస్తీలో ఉన్నది, బస్తీలో ఒక ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ లేకపోతే ఎవడో ఒకడు వస్తాడంటే వీళ్ళు ఎక్కి తెల్ల చొట్టాలు వేసి ఎగరేసి వెళ్ళినోళ్ళే కానీ మా బస్తీకి ఈ సమస్య ఇది పోయింది ఇది ఉందని మాట్లాడిన వాళ్ళు ఎవరు లేరు.
ఎస్పెషల్లీ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వర్షం కొట్టిందంటే ఇక్కడ వరద నీరు పారుతుంది.
వర్షం కొట్టింది, నా బండే మనం మునిగిపోయింది, మునిగిపోయి చెప్పులు పోయినాయి, ఏదేంటది బండి మేట పోయింది, మళ్ళీ బండి బాగు చేస్తే ఏవో పరక రెండు వేలు అంత ఖర్చు అయినా బాగు చేయకపోయింది, దాన్ని నడదు. మరి ఇదే కదా, మరి వాళ్ళు ఇవన్నీ వాళ్ళు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు రారు, అట్లా పోతారు, అట్లా వెళ్ళిపోతారు, అట్లా పోతారు, ఇట్లా వెళ్ళిపోతారు. బస్తీకి వచ్చిన ఎమ్మెల్యే ఎవరు లేరు. గణేష్ పండుగ మట్టుకు వస్తారు ఆడు వెళ్తూ, ఎందుకంటే గణేష్ పూజ చేసినప్పుడు సార్ నేను పూజ పెడతాను మీరు రావాలంటే ఆ వస్తారా బాయ్ అంటాడు. ఆడికి తోసింది ఆడిస్తాడు, వీడికి తోసింది వీళ్ళు తీసుకుంటారు, ఏమో భగవంతుడికి తెలిసింది, అది ఎవడికి తెలదు.
ఏమంటే ఆయన వచ్చే రోజు బస్తీకి రాడు కదా, ఎక్కడో స్టేజ్ ఉండగా వస్తాడు, దిగుతాడు. అక్కడ ఈ ఈ బస్తీ రానివ్వరు, ఈ ఈ పిల్లలు పోరుగోలు అందరూ ఆడకపోతారు. ఆ సార్ నమస్కారం సార్ నమస్కారం సార్ అంటారు, అయిపోయాయి. ఇదే జరుగుతుంది. నా ఇప్పుడు కాదు, డెబ్బై ఏళ్ళు అవుతుంది. ఏం చేశారు ఏం చేశారంటే ఎవడికి బాధ్యతలు? మా మేము కూలోళ్ళము, మాకేమో అతను మాట్లాడిన పని ఏం లేదు. ఏమంటే అక్కడ ఎయిర్పోర్ట్ పెట్టాము, ఇక్కడ ఫ్లైఓవర్ పెట్టాము, పెట్టారంటే పెడతారు, ట్రాఫిక్ పెరిగిపోతుంది, బళ్ళు ఎక్కువైపోయి పెట్టాలి మరి, తప్పదు. ఇంకా వాళ్ళకి ఏం ఇన్కమ్ వస్తుందో.
సరే, ఇప్పుడు ఫైనల్ ఇప్పుడు ఓలు గెలిచే అవకాశం ఉంది, కాంగ్రెసా బీఆర్ఎస్?
నాకు ఓటు లేదు కదా ఈయనకి.
మామూలుగా మీరేమనుకుంటున్నారు?
నేను నేను నాకు హైదరాబాద్ వచ్చి నేను ఓటు వేయడం లేదు ఇంతవరకు.
ఓకే, ఎవరు గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఉన్నమాట ఎవరికి లే వేస్తాం అనుకునేది ఏముంది? నీవు
ఎవరు మీరు అంచనా ఏమనుకుంటున్నారు? మీరేమనుకుంటున్నారు?
అన్నా ఇవన్నీ పాపం మాట ఆడక కథలు. ఎవడు ఓటు ఓట్లు అన్నప్పుడు ఎవడు వస్తాడు? బిల్డింగ్ కూడా బిల్డింగ్ దిగడు, కూలోడు కూలికి వెళ్ళకపోకుండా ఆగి ఉంటాడు ఓటు వేస్తామని. నాకు వెయ్యి నాకెయ్యి నాకెయ్యి, నేను ఐదు వేలు మా సార్కి ఓటు వెయ్యి, నేను పదివేలు ఇస్తాం, మా సార్కి రెండు వేలు ఇస్తాడు. ఎవడు ఇచ్చేది లేదు. ఆఖరికి ఆడికి ఐదు వందలే చేత పెడతారు ఓటు. ఆడు ఎటు వేస్తున్నాడో ఏం వేస్తాడో భగవంతుడికి తెలిసిన అది కథ.
Okay
ఏమి లేదన్న, ఏమి అన్ని డబ్బులు మయమైపోయింది ప్రపంచంలో. ఈడు లేదు, వాడు లేదు, పెద్దోడు లేదు, చిన్నోళ్ళు లేదు, డబ్బు. ఎవడో పోతే డబ్బు.
okay okay
ఓటెయ్యి ఓటెయ్యి, మాకు మాగంటి గోపి ఓటెయ్యు, KCR కి ఓటెయ్యు, ఈ రేవంత్ రెడ్డికి ఓటెయ్యి అంటారు. ఊపిన వరకే కానీ ఆడు చేసే పని వాడు చేసుకెళ్తూనే ఉంటాడు. వీళ్ళు వచ్చినాక గెలిచి పోతే పర్వాలేదు, వచ్చినాక వీళ్ళు చూసేది లేదు, చేసేది. రోడ్డు చూడు ఎలాగ ఉంది, ఎవరు చేస్తారా?
okay okay.
అది కథ, ఏమి లేదన్న.